తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు ఎమ్మెల్యే దంపతులకు ఆలయ కమిటీ ఆలయ మర్యాదలతో పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు అనంతరం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతర ఏర్పాట్ల కోసం రెండు కోట్లు మంజూరు చేయడం జరిగింది గత ప్రభుత్వాల కన్నా ఈ సంవత్సరం జాతర అంగరంగ వైభవంగా జరపాలని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేయాలని వివిధ శాఖల వారి యొక్క స్టాల్స్ ను వారి యొక్క సేవలను భక్తులకు నిరంతరం అందిస్తూ భక్తులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఉండాలని అమ్మవారిని వేడుకున్నానని జాతరకు వచ్చిన భక్తులు దర్శించుకుని కృపకు పాత్రలు కాగలనని ఎమ్మెల్యే రోహిత్ రావు తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాస్ అడిషనల్ కలెక్టర్ ఆలయ కమిటీ చైర్మన్ సాదిలి బాలగౌడ్ ఈవో మోహన్ రెడ్డి ఎంపీపీ చంద్ర ప్రశాంత్ రెడ్డి గోవింద్ నాయక్ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు రెండు కోట్ల రూపాయలు జాతర కోసం తేవడం జరిగింది ఇదే కాదు మరి బ్రహ్మాండంగా ఇంకా భవిష్యత్తులో బ్రహ్మా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసుకుంటూ బ్రహ్మాండంగా జాతరలు చేసుకుంటూ ముందు ముందుకోటమని తెలియదు

వాళ్ళుపాయల జాతర సందర్భంగా నా వనదుర్గా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది దర్శించుకొని మరి జాతర కూడా బ్రహ్మాండంగా జరగాలని చెప్పి కోరుకోవడం జరిగింది అదే విధంగా నా మెదక్ నా మెదక్ కుటుంబ సభ్యులకి ఏడుపాయల జాతర శుభాకాంక్షలు అదే విధంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం అదే విధంగా మరి మూడు రోజులు కూడా జాతర బ్రహ్మాండంగా జరగాల అన్ని విధాలుగా మరి ఎవరికి కూడా ఏమి ఇబ్బంది కలగకుండా మరి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మరి అధికారులను కోరడం జరిగింది అదేవిధంగా ఈ మూడు రోజులు కూడా మరి నేను అవైలబుల్ ఉంటా అన్ని అన్ని ఏర్పాట్లు కూడా మరి నేను ప్రత్యేకంగా ఉండి అన్నీ కూడా చూసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఒక్కొక్కసారి నా మెదక్ కుటుంబ సభ కుటుంబ సభ్యులకు నా మెదక్ ప్రజలకు శివరాత్రి అదేవిధంగా ఏర్పాయల జాతరకు శుభాకాంక్షలు